నమస్తే. Mega nine TV health ద్వారా మనం చాలా విషయాలు హెల్త్కి సంబంధించి మాట్లాడుతూ ఉన్నాం. Asthma నిజంగా చాలా భయాన్ని కలిగిస్తుంది కొంతమందిలో. Asthma వస్తే అసలు పోనే పోదు, సంవత్సరాల తరబడి ఉంటుంది అన్న ఒక అపోహ ఉంది. ఇది అపోహ నిజమా? లేదా చిన్నపిల్లల్లో Asthma వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పెద్దవాళ్ళు Asthma కి గురైతే మంచానికే పరిమితమవుతారు అన్న ఒక నానుడి ఉంది. వీటన్నిటికీ మనకు ఒక సొల్యూషన్ కావాలి. నాతో పాటు ఉన్నారు డాక్టర్ వివేక్ గారు. తన్ను అడిగి Asthma కి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్వాస హాస్పిటల్స్ నుంచి డాక్టర్ వివేక్ గారు నాతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
యెస్, యెస్, యెస్.
సో Asthma మనం ఇంతకు ముందు కూడా చాలాసార్లు డిస్కస్ చేస్తున్నాం, బట్ రోజు రోజుకి వ్యాధి కూడా అలాగే ప్రబలుతూ ఉంది.
పెరుగుతుందండి. యాహ్!
చలికాలం వచ్చిందంటే Asthma పేషెంట్లు అలా క్యూలు కట్టేస్తూ ఉన్నారు. అసలు దేన్ని ఎగ్జాక్ట్గా Asthma అనాలి? Asthma అంటే ఏమిటి చెప్పండి.
ఆహ్, బేసిక్‌గా మనకి లంగ్స్ ఉంటాయి కదా! ఊపిరితిత్తులు. శ్వాస అనేది లోపల తీసుకున్నప్పుడు దాంట్లో ఉండే ట్యూబ్స్ ద్వారా లోపలికెళ్తుంది గాలి. అది ఓపెన్ ఉంటే హ్యాపీగా లంగ్స్ అని లంగ్స్‌లోకి ఎయిర్ అనేది ఫ్రీగా వెళ్తుంది. అవే ట్యూబ్స్ కొంచెం బ్లాక్ అయితే గనక ఎయిర్ అనేది ఫ్రీగా వెళ్ళలేదు. దాన్నే Asthma అంటాం.
ఓకే
Asthma అంటే మన లంగ్స్ అనేవి ఒక ఒక చెట్టులాగా అనమాట. చెట్టుకి కొమ్మలైతే ఎలా ఉంటాయో అలా లంగ్స్‌లో కూడా చాలా ఉంటాయి కొమ్మల్లాగా. ఇవి ఎయిర్ అనేది తీసుకెళ్తాయి లోపలికి. ఆ ఆ ఏరియాస్ అనేవి బాగా బ్లాక్ అవ్వడం వల్ల వీళ్ళకి దగ్గు, ఆయాసం, పిల్లి కూతలు వస్తుంటే దాన్నే Asthma అంటాం.
ఓకే Asthma కి సంబంధించి ఎన్ని రకాలుగా విభజించవచ్చు? Asthma జబ్బుని ఇన్ని రకాలుగా ఉంటుంది, లేదా వీళ్ళల్లో పర్టికులర్గా ఈ సిమ్టమ్స్ కనపడితేనే మనం Asthma అనొచ్చు. ఇప్పుడు మీరు అన్నారు పిల్లి కూతలు వస్తాయి అని, వాయిస్లో క్లారిటీ ఉండదు, అస్తమానం దగ్గు వస్తుంది, ఇవన్నీ మనం నార్మల్గా అందరికీ తెలిసిన విషయాలే. అవి కాకుండా ఇంకా ఏమన్నా స్పెసిఫిక్గా వీళ్ళల్లో ఈ లక్షణాలు కనపడితే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనేది.
Asthma అనేది ఏదో ఊరికే దగ్గు, ఆయాసం, పిల్లి కూతలే కాకుండా చాలా సిమ్టమ్స్ ఉండొచ్చు ఈ జబ్బులో. కొంతమంది పేషెంట్స్ వస్తారు, సార్ నాకు ఏదో కొంచెం హెవీగా అనిపిస్తుంది, చెస్ట్ టైట్గా అనిపిస్తుంది అంటారు అంతే. ఇంకే సిమ్టమ్ ఉండదు.
ఓకే Okay
Only chest tightness, chest heaviness తప్ప ఇంకే సిమ్టమ్ ఉండదు. కొంతమంది వస్తారు దగ్గు మాత్రమే ఉంటుంది. చాలామంది Asthma అంటే ఓన్లీ ఆయాసం ఉంటుంది అనుకుంటారు.
అవును,
ఆయాసంతో పాటు దగ్గు ఉంటుంది కొంతమందికి, లేదా దగ్గు మాత్రమే కూడా ఉండొచ్చు Asthma లో. సో దాన్ని కాఫ్ వేరియంట్ Asthma అంటాం. అది Asthma కాదు అని అనుకుంటారు చాలామంది.
ఓకే ఓకే అవును
దగ్గు చాలా జబ్బుల్లో ఉండొచ్చు, కానీ Asthma లో కూడా ఉండొచ్చు. ఛాతి బరువుగా అనిపించడం, హెవీగా అనిపించడం, ఇవి కూడా ఒక లక్షణం.
ఓకే
ఇంకొంతమందికి ఏ లక్షణం ఉండదు, సింపుల్గా కొంచెం ఎక్కువ గాలి పీల్చుకోవాలనిపిస్తుంటుంది. అలా పీలిస్తేనే ఫ్రీగా ఫ్రీగా అనిపిస్తుంది వాళ్ళకి.
అది కూడా ఆస్తమానా? ఓకే ఓకే
సో అది స్మాల్ ఎయిర్వే అబ్స్ట్రక్షన్ అంటాం. అంటే Asthma కంటే ముందు మొదలయ్యే స్టేజ్ బ్రాంకైటిస్ అవన్నీ ఉంటాయన్నమాట. వాటిల్లో కొన్నిసార్లు ఇలా అనిపించవచ్చు.
ఓకే
అంటే ఏదో ఒకలాంటి ఆ ఫ్రీడమ్ లేకపోవడం పీల్చే గాలిలో, ఒకలాంటి సఫకేషన్ అనిపించడం, ఉక్కిరి బిక్కిరిగా అనిపిస్తుంది. ఒక కొంచెం అంత ఎయిర్ లేని రూమ్లో ఎక్కువ ఉండలేరు. అంటే they have hyper reactive airways అని అర్థం. అంటే Asthma లేబుల్ చేయట్లేదు ఇక్కడ పర్సన్ని.
రైట్ రైట్
There is some breathing issue.
Asthma అవ్వచ్చు, Asthma వచ్చి ఉండొచ్చు బ్రాంకైటిస్ లేదా రియాక్టివ్ ఎయిర్వే డిసీజ్ చాలా ఉంటాయి. సో ఆ స్పెక్ట్రమ్ అంటే దానికి సంబంధించిన జబ్బు అంటే ట్యూబ్స్ అనేది కొంచెం నేరో అవుతున్నాయి. మరి అది ఏంటి అనేది తర్వాత డాక్టర్ అనేది పరిశోధించి చెప్తారు కాబట్టి.
రైట్.
సో ఏదన్నా లక్షణం ఉండొచ్చు. కొంతమందికి అలర్జీతో పాటు Asthma ఉంటుంది. అంటే దాంట్లో జలుబు, తుమ్ములు, ముక్కు బ్లాక్ అవ్వడం, I itching అవ్వడం, దానివల్ల చాలామందికి Asthma వస్తుంది.
దానివల్ల Asthma వస్తుందా? ఓ Okay okay.
Asthma లో చాలా టైప్స్ ఉంటాయి. So first is allergic asthma. So ఈ అలర్జిక్ Asthma అన్నిటికంటే కామన్. అంటే ఒక అలర్జన్ ద్వారా, అది అలర్జన్ అనేది డస్ట్ అవ్వచ్చు, డస్ట్ మైట్స్ అంటాం, పాలన్ గ్రెయిన్స్ అంటాం, అంటే పూరేణులు, పొప్పుడి అంటాం కదా. సో అది, లేదా it can be any kind of chemical, any kind of smell or smoke that can trigger. అది పీల్చిన వెంటనే ఒకలాంటి డిఫికల్టీ ఫీల్ అవుతారు. ఆ డిఫికల్టీ అనేది ఇక్కడ నుంచి నోస్ నుంచి మొదలు పెడితే లంగ్స్ వరకు ఏ ఏరియాలో అయినా డిఫికల్టీ ఫీల్ అవ్వచ్చు. సో దాన్ని ఎలర్జిక్ ఎయిర్వేస్ అంటాము. అదే ఎలర్జీ స్టార్ట్ అవుతుంది పిల్లల్లో యూజువలీ జలుబులాగా, తుమ్ముల్లాగా, స్లోగా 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 కిందకు వచ్చేసి లంగ్స్లో సెటిల్ అవుతుంది. So allergy of lungs is called asthma. అంటే ఎలర్ Asthma ఉన్న వాళ్ళందరికీ ఎలర్జీ ఉంటుందని కాదు, కానీ ఎలర్జీ ఉన్న పేషెంట్స్కి చాలామందికి Asthma డెవలప్ అవుతుంది.
Asthma వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అది అది It's like train stops అనుకుంటే లాస్ట్ స్టాప్ అనమాట అది.
ఓ
కొంతమందికి స్కిన్ ఇచ్చింగ్ ఉంటుంది, I itching ఉంటుంది, ఇవన్నీ ఉండి లాస్ట్కి ఒక అలర్జిక్ మార్చ్ అంటాం. అంటే ఎలర్జీ కూడా మార్చ్ చేస్తుంది స్లోగా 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 it will march down and settle in lungs. That is called asthma.
Okay.
వేరే టైప్స్ ఆఫ్ ఆస్తమాస్ ఉంటాయి, వేరే ఎలర్జీతో లింక్ ఉండదు, నాన్ ఎలర్జిక్ ఆస్తమాస్ అంటాం. టైప్స్కి వచ్చేస్తే ఒబిసిటీ, బాగా వెయిట్ ఉన్నా కానీ Asthma వచ్చే అవకాశం ఉంటుంది కొంతమందికి. So that is called as obesity induced asthma. కొంతమందికి దీంతోపాటు ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ Asthma అంటాం. అంటే రన్నింగ్ చేసినప్పుడు, వర్కౌట్ చేసినప్పుడు మాత్రమే వస్తుంది ఆయాసం. అంటే అందరికీ వస్తుంది, కానీ వీళ్ళకి కొంచెం చేసినా వస్తుంది అనమాట.
అవునా?
సో ఎక్సర్సైజ్ వల్ల కొంచెం ఈ బ్రాంకోస్పాజం అంటాం.
ఓకే ఓకే.
నేను చెప్పాను కదా ఇందాక, ఓపెన్ ఉండాల్సిన ట్యూబ్స్ ఏదైతే కొంచెం బ్లాక్ అవుతాయో దానికి ట్రిగ్గర్ అనేది can be anything.
బ్లాక్ అవుతాయి.
వీళ్ళల్లో ట్రిగ్గర్ వచ్చేసి it is exercise. తర్వాత డ్రగ్ ఇండ్యూస్డ్ Asthma అంటాం. అంటే ఆస్పిరిన్ చాలా కామన్గా వాడుతుంటారు ఈ హార్ట్ పేషెంట్స్, ఎకోస్ప్రిన్ అని అట్లా డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి.
అవును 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 అవును.
సో ఆస్పిరిన్ వల్ల కూడా చాలా మందికి Asthma రావచ్చు. దాన్ని ఆస్పిరిన్ సెన్సిటివ్ Asthma అంటాం. సో ఆ గ్రూప్ ఆఫ్ కేటగిరీ వాళ్ళందరికీ కూడా అలాంటివి రావచ్చు అనమాట.
అంటే ఇప్పుడు మరి ఇప్పుడు డ్రగ్ కంపల్సరీ వాడతారు ఇప్పుడు మీరు అన్నట్టుగా.
ఎగ్జాక్ట్లీ.
మనకి హార్ట్ పేషెంట్లకి కంపల్సరీ వాడాల్సి వాడాల్సిందే.
వాడాల్సిన అవసరం ఉంది. Sure sure sure
That surgeries అయిన తర్వాత మస్ట్గా ప్రిస్క్రైబ్డ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా వాడాలి.
heart surgeries తర్వాత ఎస్
వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్ అది బ్లడ్ థిన్నర్.
మిమ్మల్ని ఎప్పుడు కలవాలి? యాజ్ అ Pulmonologist ఎప్పుడు కలవాలి? ఏ స్టేజ్లో ఉన్నప్పుడు కలవాలి?
ఎస్, అది బ్లడ్ థిన్నర్ కదా. సో అది హార్ట్ పేషెంట్స్ అవ్వచ్చు, స్ట్రోక్ పేషెంట్స్ అవ్వచ్చు. కొంతమందికి అంటే ఈ రెండు లేకపోయినప్పటికీ కొంచెం ప్రికాషనరీగా వయసు ఎక్కువ ఉన్న వారికి పె పెడుతుంటాం. సో చాలామంది కార్డియాలజిస్ట్ కానీ న్యూరాలజిస్ట్ కానీ. సో కొంతమందికి సెట్ అవ్వదు, సడన్గా వాళ్ళకి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. సో దీన్ని ఆస్పిరిన్ సెన్సిటివ్ Asthma అంటాము. సో ఆ మెడిసిన్ని డీసెన్సిటైజ్ చేయాలి, ఏదైతే పడట్లేదో దాన్ని పడేలాగా చేయడం.
ఓకే.
సో అలా చేయొచ్చు, but it has to be used every day. దాన్ని డ్రగ్ డీసెన్సిటైజేషన్ అంటాం.
ఓకే
సో యాజ్ అన్ ఎలర్జిస్ట్ మేము చేస్తాం అది. సో ఎవరికైతే ఆ డ్రగ్ పడట్లేదో, పర్టికులర్ డ్రగ్ కన్నా తీసుకోవాలి, life life saving medicine. So అది చేసి అది వేసుకునేలాగా బాడీకి టాలరేట్ అయ్యేలాగా చేయొచ్చు. దాన్ని డ్రగ్ డీసెన్సిటైజేషన్ అంటాం.
Okay.
Then they can continue that medicine. So అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆస్మాస్ ఉంటాయి, సివియారిటీస్ ఆఫ్ ఆస్మాస్ కూడా ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి మైల్డ్ Asthma ఉంటుంది, కొంతమందికి మోడరేట్ ఉంటుంది, కొంతమందికి సివియర్ Asthma ఉంటుంది, అన్కంట్రోల్డ్ Asthma ఉంటుంది. సో ట్రీట్మెంట్ ఎప్పుడైతే సరిగ్గా తీసుకుంటారో వాళ్ళకి వెల్ కంట్రోల్డ్ Asthma ఉంటుంది.
ఓకే.
మన కంట్రీలో less than one percent population has well controlled asthma. Suppose hundred percent పాపులేషన్లో Asthma ఉందనుకుంటే దాంట్లో one to two percent population మాత్రమే yes it is well controlled అని చెప్పొచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు మీ Uncontrolled.
మిగతా ninety eight percent is un uncontrolled. Yes.